హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. మీకు మీ కుటుంబ సభ్యులకు మా తరపు నుండి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. చికెన్లు మటన్లు తెచ్చుకున్నారులా? ముగ్గులు వేసిర్రా మంచిగా? మేమైతే సూపర్ వేసినాం. ఇక మేము మటన్ తెచ్చుకున్నాం, మరి మీరేం తెచ్చుకున్నారు? అయితే మీ అందరు అడుగుతున్నారు కదా పార్టీ ఎయిట్ వీడియో పెట్టండి పెట్టండి అని. ఇక మీకోసం పార్టీ ఎయిట్ ఈ రోజు చూడండి. మన వీడియో చూసి వెళ్ళిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు పది గంటలకు మన గ్రామ panchaith కాడ panchaith ఉన్నది, రాజుది లతది. అందరూ ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతుంది రమా. ఎన్ని పనులున్నా పక్కనకెట్టి పంచాయతీకి ఖచ్చితంగా రావాలి అని కోరుతున్నాము. అహో.
ఆగు, మళ్ళేమైందయ్యా? వాళ్ళిద్దరిదేం panchaith?
ఏమోనే బాపు, ఆమె గ్రామ పంచాయతీకి వచ్చి సర్పంచ్కి చెప్పింది ఊరు దాటిమని వాళ్ళ భార్య రమ. అందుకే నేను వచ్చి చెప్తానా, నాకు కూడా ఏం తెలియదు. రేపు పొద్దుగాలనట పదింటికి రార్రి.
ఏందే ఏం panchaith మళ్ళీ ఏమైందన్నట్టు?
ఏమో నర్సవ్వా, నాకేమెరక. ఆ రాజోళ్ళ భార్య రమచ్చి రేపు పొద్దున పంచాయతీ గిట్లా ఊరు దాటిమనురని సర్పంచ్కి చెప్పింది. సర్పంచ్ నాకు చెప్తే నేను వచ్చి ఊరు దాటిస్తున్నా. ఎన్ని పనులున్నా పక్కకెట్టట, రేపు పొద్దుగాల పదింటికి పంచాయతీకి రార్రి.
ఆగో మళ్ళీ ఏమైందన్నట్టు? మళ్ళీ ఇట్లా వాళ్ళిద్దరూ కలుసుకోంగా ఇల్లు చూసిర్రా, మరి ఏమైనట్టు తెలుసుకోవాలి ముచ్చట. ఇప్పుడే రమ దగ్గర పోయి తెలుసుకొని వస్తా.
నిజంగానే తెలుసుకోపో నర్సవ్వా, మనకు రేపు పొద్దుగాల పదింటి దాకంటే మన పానం ఆగది, ఏమైందో ఏం కథనో అని.
ఇక నేను పోతున్నా వాళ్ళ ఎవరన్నా అడిగి గిట్లా ఊరు దాటిచ్చిర్రా అని అడిగితే దాటిచ్చిండని చెప్పుర్రి, మళ్ళీ దాటియలేదని అంటే నా మెడకు పడుతుంది.
సరేనయ్యా సరే, చెప్పుతాం పో. అవును నర్సవ్వా, మళ్ళేమైంది అన్నట్టు? ఈ ఊరెందుకు దాటిత్తాంది రమా? అసలు ఏం చేద్దాం అనుకుంటారు?
ఏ నాకేమెరకనే పోడుగాను, నాకు అలా ముచ్చటెరకలేదు, నే ఏటెరకలేదు, నేను వాళ్ళని పట్టించుకుంటూనే లేను. మరి ఒకసారి పోయి మెల్లగా పోయి రమని అడిగత్తా, మరి ఏమైంది ఏం కథనే మళ్ళీ ఏం panchaith అని.
అవునా, తెలుసుకొని రాపో, తెలుసుకొని వచ్చినాక జర నాకు చెప్పు.
మా ఎత్త తీయలేవు. రమా, ఓ రమా, ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఏం లేదు గాని నర్సక్క ఊరు దాటిచ్చిర్రా, ఎరకైందా మీకు ముచ్చట?
అవునే పోరి, మా దాటిచ్చిరాని మళ్ళేమైందే?
ఏమైందే ఏమో, ఊరు దాటిచ్చిర్రు కదా. ఈ లంగబాడకవు దాన్ని మర్చిండని నేను అనుకున్నా. నిన్న రాత్రి దానికి ఎట్లా ఫోన్ ఇచ్చిండో వీడియో కొనిచ్చిండట దాని ఫోను దానికి. అయితే దాని మొగుడు వచ్చిండు గిసోని సంగతి అవ్వా అని నేను కూడా రాత్రి విన్ని దొరకబట్టినా.
ఏందే పోరి, నిజమేనా నువ్వు మాట్లాడేది?
అవును నర్సక్క, ఏం చెప్పాలి, ఈ బాడకవు రాత్రి ఆ షెట్ కింద కూర్చొని మాట్లాడంగా నేను మెల్లగా వెనుక కొయ్యి ఇన్నా, వీడే దానికి ఫోన్ కొనిచ్చిండట. సాటుకు వీడు దాంతో మాట్లాడుతుండు, అది దీంతో మాట్లాడుతుంది. ఇక వీని బుద్ధి ఎట్లా మారుతుంది, ఇక దాని బుద్ధి ఎట్లా మారుతుంది? అందుకే నాకు వచ్చిన పరిస్థితి ఇంకో ఆడపిల్లకు రావద్దు అని panchaith పెట్టిస్తున్నారు రేపు పొద్దుగాల.
ఓర్ని, నేను మనిషిర్రని నేను అనుకున్నగా అవే.
ఆళ్ళేడ మర్తరే, తెగబడ్డరిగా. నువ్వు మంచి పని చేసినవే రమ, ఆళ్లకు బుద్ధొచ్చేటట్టు ఎయ్యి రేపు. నాకు ఈ మొగుడు లేకున్నా మంచిదే నర్సక్క మల్లక్క, నేను ఎట్లనన్నా నా పోరగాళ్ళని సాదుకుంటా గాని వీనితోటి సంసారం చెయ్యనేను. గిసొంటి బాడకవుతోటి ఈ ఎన్ని రోజులని బతకాలి ఎప్పుర్రి మీరు? అందుకే వీనికి దానికి మంచి గుణపాఠం రావాలి. నేను మా అవ్వగారి ఇంటికి పోయే బతుకుతా, వీడు నాకు అద్దే అద్దు అని ఇక ఫిక్స్ అయ్యి మా అన్నను కూడా రమ్మన్నా, రేపు అత్తానని అన్నాడు. ఇయ్యాల లేడట మా అన్న, లేకపోతే ఇయ్యాలనే పెట్టిద్దును.
అవునా నే పోరి? ఓ రవ్వ, గింత నమ్మిచ్చి మోసం చేస్తాండేమే నిన్ను.
ఇక వాడికి అది కావాలన్నప్పుడు దాంతోటే ఉండని, ఇంకేంది నర్సక్క, ఎందుకు ఈ బాధ, ఎందుకు సాటుగా మాట్లాడుకునేందుకు? అంతేనే పోరి, సర్పంచ్ కళ్ళు అందరికి చెప్పినావా మరి? చెప్పిన మల్లక్క, రేపు వాడిని ఎట్లా ఆట ఆడిస్తానో దాన్ని ఎట్లా ఆట ఆడిస్తానో ఇక మీరు చూడాలి, మీరు అందరు రార్రి సరేనా?
అత్తంగా నీ ఎటువేంటే మరి రాజుగాడు?
వాడేడబోతాడు, వానికి ఇజ్జత్ ఉన్నదా మానం ఉన్నదా? ఇంకా ఓ మూలకు వండి ఉన్నాడు.
అయితే అయితే ఏం చేద్దాం, నీ బతుకు నాశనమాయే అట్టిగా.
ఇక ఎట్లయితే ఏంది నర్సక్క, నాశనం అయితే నాశనమాయే. ఇక నాకైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇక వాళ్ళని చూసుకొనే బతకాలే. ఈ లంజ కొడుకు ఏమో చేస్తుండని నేను చస్తే నా పిల్లలు అనాథలు గారా నా? అవునే పోరి, నువ్వెందుకు చత్తవే? తప్పు చేసినోడు చావాలే, తప్పు చేసింది చావాలి, కానీ నువ్వెందుకు చత్తవే? గంతే, మీరైతే రారి రేపు పొద్దుగాల.
ఆ అత్తం తీయే, ఇక పోతానా నేను బువ్వ కూర అనుకోలే, ఆ డప్పు సాటిత్తా అంటే ఏమైందో ఏటి ఏంది అని నేను ఇటు ఊరికొచ్చిన.
సరే సరే.
అవు మల్లక్క, ఈ చిత్రం భలే ఉన్నది. ఆ లంగ బొడ్డి మరవలేదు, ఈ లంగ బాడకవు మరవలేదు. ఆ అబ్బాయిలు మళ్ళా దొరికిపోయారు ఇక రామకి. ఇక ఏమైతుందో ఏమో, panchaith ఎప్పుడు తెల్లారాలే.
ఇంకేమైతుందే ఇక, ఇది రమ వంతోటి ఉండానంటుంది కదా, ఇక దాని మొగుడు కూడా దాన్ని ఉంచుకుంటాడా మరి? రాజుగానికి లతగానికి ఇద్దరు కలిసి పెళ్లి చేస్తారు, ఎట్లా పాడైందో.
ఏ చేస్తారంటవా మల్లక్క? ఏ పోడగాను గట్ల చేస్తారాతి, ఆనుకో ఇద్దరు పిల్లలుండే, దీనికో ఇద్దరు పిల్లలుండే.
ఇక మరి ఏం చేస్తారే, వీళ్ళు ఎంత చెప్పినా కూడా మళ్ళా ఒకరికొకరు మాట్లాడుకునే బట్టే. ఇక దూరం ఉండి మాట్లాడుకునే బదులు దగ్గరే మాట్లాడుకున్నది నయం కదా.
వీళ్ళిద్దరు ఏవట్టి రమ జీవితం నాశనమాయే, అటు పాపం దాని మొగడి జీవితం నాశనమాయే. ఏందో ఏమో. సరే తీ మల్లక్క, రేపు పొద్దుగాలనే పని తీసుకొని రా, పదిటి వరకట కదా.
ఏ నేను రానా? ఏ అత్త అత్త.
అబ్బా తెల్లారింది, ఇక పనంత అయింది కదా, ఇక panchaith కాడికి అందరు రావచ్చు. ఇక నేను కూడా పోతా. సిగ్గులేంది ఇప్పుడు ఎట్లున్నదో ఇంకా దీని సిగ్గుమానం లేదు కొంచెమన్నా దీనికి.
ఆవు రామా, మరి పిలిపించినవు, ఏం సంగతి, ఏమైంది చెప్పవు?
ఇక ఏమున్నదయ్యా, ఇగో నా మొగుడు దాన్ని ఉంచుకున్నాడు. ఇట్లనే ఒకసారి ఎరకైతే మా దాంట్లో మేము మాట్లాడుకున్నాం. సరే మేము ఎవరి సందల వాళ్ళము ఉంటాం, ఎవరి సంసారం వాళ్ళు చూసుకుంటామని అన్నారు. సరే పోనీ అని వదిలిపెట్టినాం. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది అయ్యా. రెండు నెలల సుంది మళ్ళా వీళ్ళు నాకు మొన్న కంట్ల పడ్డాడు, దాంతో మాట్లాడక దానికి వీడే ఫోన్ కొనిచ్చిండట. అది కూడా వీనితోని మాట్లాడకుండా వీళ్ళు లేకుండా అది ఉండలేకపోతుందట. ఇవన్నీ నేను మాటలు విన్నానయ్యా.
నీ బాధేంది చెప్పవురా, సుత్తానవు. నీ పెళ్ళం చేసింది నిజమేనా?
అవునయ్యా నిజమే, ఇది లంగబొడ్డి. నాకు రమ చెప్పింది ఫస్ట్, నేను నమ్మకుండా చేన్లకైనాం, చేన్లకైనాక దొరకబట్టినాం, దొరకబట్టినాక ఎవరి దాళ్ళకు సంధాయించి చెప్పినాం. నేను కొట్టినా తిట్టినా అన్ని తీర్లు చెప్పినా సరే నేను ఇక జోలికి పోను అని అన్నది. ఇక మళ్ళీ రెండు నెలలు అవుతుంది అయ్యా ఇప్పుడు ఆ panchaith అయ్యి. ఇక మళ్ళీ ఎప్పటి నుండి మాట్లాడుకుంటుర్రో నాకైతే తెలియదు అయ్యా. నేను పొద్దుగాల లేస్తే చేన్లకు పోయేటోడిని. ఇక నేను ఒక రోజు రాత్రి దోస్తుగాళ్ళది పార్టీ ఉందని పోయి వచ్చే వరకు వానితోటి మాట్లాడుతాంది. నేను వెనక నుండి వచ్చి ఇన్నా. ఇక మీరే చెప్పుర్రయ్యా బాంచను, ఈ దిన్నైతే నాకు అద్దు. ఇక ఇది ఏ నన్న జావని ఏ నన్న ఓని ఈ సొంటి పెండ్లం నాకు అద్దు.
ఆగురా, మేము ఉన్నాం కదా, మేము వచ్చింది పరిష్కారం చేయడానికే కదా. ఆగు, మేము మాట్లాడతాం కదా. సిగ్గు అనిపిత్తలేదా అవ్వా? నువ్వు ఏబట్టి నీ మొగుడు గి పది మందిలా తలదించుకుంటే ఫూ, నీ బతుకు పోడుగాను.
దానికి సిగ్గుమానం ఉన్నదే బాపు.
సిగ్గుమానం ఉంటే ఆ రోజుతోటే మరిసేది, అవి లేకనే కదా యోగి దాకా తెచ్చింది, పచ్చని కాపురంలా మంట లేపింది.
ఆంది కూడా తప్పు పాడైంది, ఇద్దరిది తప్పే ఉన్నది.
అవురా రాజుగా, మరి ఏం సంగతి, ఏం చేద్దామని అనుకుంటున్నావురా? నువ్వు మర్వవారా దాన్ని? ఆ రోజు నాలుగు గోడల మధ్యలో అయినప్పుడు అక్కడికక్కడికే మర్చిపోయి ఉంటే అయిపోవు కదరా. ఇవాళ గీడికి రాకపోవు కదా. ఇప్పుడు ఊరంతా ఎరకైంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను మర్చిపోతానయ్యా, నా భార్యతోటే ఉంటా.
నువ్వారా బాడుకో, నిన్ను చెప్ప అందుకొని చీపురు అందుకునేది అంతరా. ఇప్పుడు వీళ్ళందరి మధ్య సిగ్గులేని బాడుకో, ఇంకా నువ్వు నాతోటి ఉంటా అంటున్నావురా. నీతోటి ఉండనీకి రాలేదురా, నీ ఇజ్జత్ మానం తీసి నేను అవతల పడతానే వచ్చినా.
ఆగవ్వా జర, నువ్వు ఆగు, మేము మాట్లాడుతున్నాం కదా.
గిది సంగతి అయ్యా. ఆ రోజు కూడా నేను వచ్చిన గిట్లా అన్నానంటే ఇక మరి ఓ ఇల్లు గిట్ల ఏ పడుతుంది, మరి ఏం చేద్దాం, మీరే పరిష్కారం చెప్పుర్రి. మా చెల్లెను నే నేను తీసుకుపోతా, నేను చదువుకుంటా, ఇంకా వీని కొంచుడు అంటే ఇక అది కుదరని పని.
మరి నీకు లత అంటే బాగా ఇష్టమారా? దాన్ని వదిలిపెట్టి ఉండలేకపోతున్నావా? మరి నీ పెళ్ళామేడ పోవాలరా దాన్ని బట్టి నువ్వు? ఆ నీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కొంచెమన్నా సిగ్గుమానం లేదారా నీకు? ఆ మరి అది కావాలంటే దాంతోటే పోలేవురా నీ పిల్లల్ని పెళ్ళాన్ని ఇచ్చిపెట్టి.
నాది తప్పైందయ్యా. నీ సంగతి ఏంది? అవు ఇంకా నాలుగు ముఖం వేసుకొని చూస్తున్నావు. ఆ నీకు సిగ్గు లేదు, కొంచెం కూడా మానం లేదు. నీకు మొగుడుండంగా ఇంకో మొగంతోని ఏం పని?
నీ మొగడు మంచిగా చూసుకుంటలేడా? ఇంట్లోకేం పెడతలేడా? సుఖమిత్తలేడా? నువ్వు ఎందుకు రాజుగారిని పట్టినావు? ఎందుకు వానితోటి మాట్లాడుతున్నావు చెప్పు. నీకు నీ మొగుడు అద్దా, పిల్లలద్దా, నీకు రాజుగాడే కావాలా?
గట్ల చెప్తే సప్పుడు అయ్యేదయ్యా, పండబెట్టి నాలుగు గుద్దుతే అప్పుడు సప్పుడు చేస్తుంది ఇది.
చెప్పు, మాట్లాడవు. ఇంకా పెద్ద ఘనకార్యం చేసినా అని నోరు దగ్గర పెట్టుకున్నావా? మాట్లాడు.
నాది తప్పైందయ్యా, నేను ఇంకోసారి ఇట్లాంటి పని చెయ్యా. నాకు నా పిల్లలు నా భర్తే కావాలి.
ఆ రోజు కూడా అదే మాట అంటే ఇప్పుడేం చేసినవే మళ్ళా? నీకు సిగ్గు రాదు మానం రాదు అని. థూ!
నీలాంటి ఆడోళ్ళుంటే మొగోళ్ళు ఎడిపోరా ఇక.
అవ్వవ్వా, ఇగో ఈ సొంటోళ్ళని చూసి పక్కనోళ్ళు కూడా నేర్చుకుంటారు.
చెప్పు, నీకు నీ మొగుడు కావాలా రాజు కావాలా? అందరి మధ్యలో చెప్పు. రాజు కావాలంటే రాజుతోటే వెళ్ళిపో నువ్వు.
నాకు నా భర్తే కావాలనయ్యా, నా పిల్లలు నా భర్తే కావాలి.
ఓ అయ్యలాలా, మీకు దండం పెడతా. నేను ఒక్కొన్ని చచ్చినా మంచిదే, బతికినా మంచిదే. నా పోరగల్ల నేను ఎట్లనో సాదుకుంటా కానీ ఆ దొంగ ముండనైతే ఇంకా నేను ఉంచుకునేది లేదు, నా ఇంట్లోకి తీసుకోపోయేది లేదు. అది బయట ఏందన్న జావని ఏమంతోటన్న పోని నాకు సంబంధం లేదు.
దొంగ రండకు సిగ్గు లేదు, మానం లేదు. నా సంసారంలా నిప్పులు పోసినావుగా అదే. ఆ నీ మొగం దగ్గర ఏం లేదే, నా మొగం దగ్గర ఏమున్నదే? అవునే దొంగ ముండ, అందరి దగ్గర ఉన్నది గదే కదనే. నా సంసారం మొత్తం నాశనం చేసినావు దొంగ ముండ. నా పిల్లలు అనాథల్ని చేసినావు. ఆ నీ మోజుల వాడి వాడు మాకేం తెచ్చులేదు, వాడు మమ్మల్ని యూసులు లేదు. నీకు ఎన్ని పెట్టిండో ఏం చేసిండో పైసలన్నీ.
ఏ సంపుపోయే రామా, ఎట్లయితే అట్లా దాన్ని నాలుగు చంపుపో.
అద్దవ్వా, తప్పుల పడతారు, ఆగుర్రి, నేను మాట్లాడుతున్నా కదా.
సిగ్గున్న ఆడదైతే గివన్నీ ఎయ్యదు కానీ అది సిగ్గు లేదు ఏది లేదు, దానికి అన్ని ఇడిచింది ఎప్పుడో. అందుకే మొగడుండంగా వీడిని పట్టుకొని ఆడుతాంది ఆట.
ఇసొంటి దాన్నున్ను అసొంటోన్ని ఊరికి మధ్యలో ఉరిదీయాలయ్యా. వీళ్ళని చూసైనా ఇంకొకరు చేసే పని వేయకుండా భయపడతారు.
ఏ ఈసొంటోళ్ళు ఏ పట్టేనే లోకమంతా నాశనం అయిపోతాంది. అసొంటోళ్ళు పెళ్లి చేసుకోవద్దు, నచ్చినోన్ని చేసుకోవాలి ఉండాలి. ఓగని పెళ్లి చేసుకున్నాడు ఏంది, ఓగని దగ్గర వండుడేంది?
అవునయ్యా, నేను కూడా మొన్న అదే చెప్పిన మాట. ఆ వయసొంటోళ్ళు ఏవటి ఆడోళ్ళందరికీ మాటలు వస్తాయి. ఆ ఆడి దగ్గరకు రానియంది మొగడు ఎట్లత్తాడు అని అంటారు. ఏది చేసినా కూడా ఆడిదాందే తప్పు. దీనికి ఆ రోజు మేము మంచిగా చెప్పినాం కానీ దొంగ ముండ ఇనలేదు.
అవురా ఓ నల్లి కుట్లోడా, సప్పుడు ఏవేంరా? నీ పెళ్ళానికి నువ్వు వద్దట. ఆ మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం కథ?
ఇప్పటి నుండి నేను మర్చిపోతానయ్యా, మేము వేరే ఊరుకోయి బతుకుతాం.
అవునా, వేరే ఊరు పోతే నువ్వు బతుకుతావు, ఈడ బతకలేవన్నట్టు దీని అందం చూసుకుంటా. ఆ?
ఆడిపోయినవన్నా కూడా మర్తవన్న గ్యారంటీ ఏమున్నది? రమా, మేము ఇసొంటి మస్తు చూసుకుంటూ వస్తానం. ముందట చెప్తారు, ఏ మేము మర్చిపోతాం, మేము మంచిగుంటామని అంటారు. మళ్ళీ వెనకాల పోయి గదే పని చేస్తా అంటారు. వాళ్ళకు సిగ్గు అనేది ఉండదు.
అవునయ్యా, వీళ్ళిద్దరిని కూడా అంతే, ఇసొంటోళ్ళను నరికి సంపాలే, అప్పుడన్నా సిగ్గుమానం వత్తది.
ఓ అమ్మా, సప్పుడు ఎత్తలేవు, కిందికి ముఖం వేసుకొని. నీ మొగునికి నువ్వు అద్దట, మరి రాజుగారితో పోతావా చెప్పు, పంపిస్తాం.
హద్దు దొరా, మీ బాంచను మీ కాలు మొక్కుతా, నా సంసారం ఏందో నేను చూసుకుంటా, నా మొగన్ని నా పిల్లల్ని చూసుకుంటానయ్యా దొరా, నా పని మాత్రం చేయకుర్రి.
సిగ్గులేంట్రండా, నిన్నెవడుంచుకుంటాడే? ఫూ, నీ బతుకు ఏడా. నిన్ను దగ్గరికి రానిచ్చేది లేదు, నిన్ను నా ఇంట్లో ఉండనిచ్చేది లేదు. కట్టు బట్టలతో ఇంట్లోకే వీకాలే నువ్వు. ఏం నన్ను పోయి సావు, నాకు అనవసరం.
చూసినవా నీ భర్త మనసు ఎంత తిరిగితే అంత మాట అంటాండు. ఆ ఒక్కసారి వేయింది నమ్మకం అని అంటే ఇంకోసారికి కాపాడుకోవాలి. ఇక నువ్వు మళ్ళా మళ్ళా అదే పని చేసినాక మోహన్కి నమ్మకం ఉంటుందా? ఇక ఉండదు. మరి అద్దంటాండు, ఇక వెళ్ళిపో, ఏంటన్నా పోయి బతుకు. ఆ రమ కూడా అవ్వగారింటికి పోయి బతుకుతుంది. ఇక మీరిద్దరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం. రమ ఎటు పోదు, నేను పంపియ్యా, నా పిల్లల్ని నేను చూసుకుంటా.
అవునా రా, ఇంకా నీకు నమ్ముతాం రా, ఇంకా నీకు మా చెల్లెను ఉంచుకో అని ఇస్తాం రా. ఫూ, బాడుకోవు, సిగ్గులేని బాడుకోవు. అది తప్పైందయ్యా, ఇంకోసారి ఇట్లా చెయ్య నేను. అవురా ఓ లింగన్న, మరి నీ పెళ్ళం ఇట్లా చేయడానికి కారణమేంద్రా? నువ్వు మంచిగా చూసుకోలేవా? ఇంట్లోకి ఏం తెచ్చిపెట్టలేవా? అయ్యో, మా పక్కింటోళ్ళని అడుగుర్రయ్యా, మా ఎదురింటోళ్ళని అయ్యో అడుగుర్రి. అనేక మటు అనేక తీర్లు నేను తీసుకొచ్చి పెడతా ఇంట్లో. ఆ నేనేదో ఇంత బొట్టు తాగుతానయ్యా, పొద్దంతా కట్టం చేస్తా, ఇంత బొట్టు తాగుతా. ఇది ఏం చేస్తుంది అనేది నేను ఎట్లా చూసుకుంటూ ఉంటా అయ్యా? నేను పొద్దుగాల పోతే రాత్రి దాకా కట్టం చేసి ఇంత బొట్టు వేసుకొని వస్తా. అది పొద్దంతా గిసువంటి పనులు చేస్తుందని నాకేమెరకనయ్యా? కావాలంటే దాన్నే అడుగుర్రయ్యా, నేను ఏం తెత్తా, ఏం కథ, ఏం దేను అనేది.
ఇంట్లో మొగోడు చక్కగున్నాక ఆడదాన్ని మంచిగా చూసుకున్నాక ఆడదానికి గిట్లెందుకు ఆలోచనలు వస్తాయి? ఆ అవురా చెప్పురా, నీది కూడా ఏమన్నా తప్పు ఉన్నదా మరి?
అవునయ్యా, ఒక్కటంట మీరు ఏమనుకోకుర్రి. మొగోంది మొగోడు మంచిగా చూసుకున్నాక ఆడిది గిట్ల ఎందుకు ఎత్తది అని అంటారు. మొగోడు ఇక ఎప్పుడు పెళ్ళాన్ని పట్టుకునే ఉండమంటారానయ్యా? ఆ కట్టం చేస్తేనే కదా ఇంట్లోకి వెళ్ళేది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను పొద్దుగాల పోయి రాత్రి దాకా కట్టం చేసుకొని ఇంత దాగి వచ్చి సప్పుడేక వండి మళ్ళీ తెల్లారి పోతా. ఆ ఇక పోయినంత మాత్రాన ఇది ఇంట్లో ఏం చేస్తుంది అనేది నాకేమెరకనయ్యా?
అవును నిజమయ్యా, మొగోళ్ళు ఆడోళ్ళని నమ్మి ఆ పనికి పోతారు. ఇంట్లో ఇంట్లుంటే నడుతుందానయ్యా? మొగోడు ఇంట్లుంటే ఇక వాడు అటువేంటని మనం ఆడోళ్ళం ఇంట్లో ఈ పని చేసుకుంటుంటే అదేమన్నా కరెక్టేనా?
అవురమ్మా, మరి ఏం చేద్దాం చెప్పు ఇక నువ్వే.
ఏం లేదయ్యా, నేను పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా వీళ్ళిద్దరి మీద.
కేసు పెట్టి నా బతికేందో నేను చూసుకుంటా. నాకైతే వీడు అద్దే అద్దు, వీనితోటి సంసారం నేను చెయ్యలేను, వీనితోటి నేను ఉండలేను. ఇక గంతే ఫైనల్. వీళ్ళిద్దరి మీద కేసు పెట్టి ఓ లక్ష రూపాయలు పోయినా మంచిదే, వీళ్ళని పోలీస్ స్టేషన్ లేచి తన్నిపిచ్చేదాకా నేను ఊకోను.
గంతేనయ్యా, నీ అక్క లచ్చ పోతేంది, రెండు లక్షలు పోతేంది, ఆ పని చేసే చూపిస్తాయా. నా చెల్ల సంసారం నాశనం చేసినందుకు వీళ్ళిద్దరికి శిక్ష పడాల్సిందే.
అవును, మీరు కేసు ఎత్తరా ఏం చేస్తారు ఏమన్నా చెయ్యుర్రి, నాకైతే సంబంధం లేదు. అది నా పెళ్ళాం కాదు, అది నాకు ఏం కూడా కాదు. దాన్ని చంపినా కూడా నేను అడ్డురాను. మీ ఇష్టం ఉన్నది చేయుర్రి.
ఏ ఇక గంతకాడికి ఎందుకు పోతారు? ఇప్పుడైతే panchaith పెట్టిపిచ్చిర్రు, ఇప్పుడైతే నలుగురం ఉన్నాం ఈడ. నలుగురు మరి ఏమంటారో అడుగుదాం ఒకసారి. అవు నరసక్క, ఏమంటావు నువ్వు?
ఇక ఏమనుడేముందే, ఒక్కసారి అలవాటైన పానము ఇక మర్తదా? మరవది కదా. ఇక రాజుగాడు లత ఏమన్నా చేసుకొని, ఇక రమణైతే ఆ రాజుతోటి ఉండు కరెక్ట్ కాదు, ఉన్నా కూడా వాడు మారడు. ఇక అది అది కూడా మారది, అది బాగా తెగిపడ్డది ఆడిది.
అవు మల్లవ్వ, నువ్వేమంటావు?
ఇక అనేదేముందయ్యా, నర్సవ్వ అన్నది నిజమే.
ఏ గీళ్ళేడ మారతారయ్యా, ఆ బాగా అలవాటు పడ్డరు, ఇక మళ్ళా మరిచినట్టే ఉంటారు, మళ్ళా అదే పని చేస్తారు. ఇక ఈ సొంటోళ్ళు మరవరయ్యా.
అవునవును నిజమే. నేను ఇట్లా మా ఇంటికాడ కూడా చూసిన, వాళ్ళైతే పానాలు తీసుకునే కాడ దాకా పోయింది వాళ్ళది ముచ్చట. ఇయో గిదే సేమ్.
ఆవు లత, నీ మొగడు నిన్ను అద్దంటాండు, రమణేమో రాజును అద్దంటాంది, మరి మీరు ఇద్దరు పెళ్లి చేసుకుంటారా?
అద్దద్దు, నేను చేసుకోను. ఆయన బతుకు ఆయన బతుకుతాడు, నా బతుకు నేను బతుకుతా.
ఇది ముందు తెలియదా అనవ్వ నీకు?
రాజు, నీ పెళ్ళం కూడా నిన్ను అద్దంటాంది, ఇక నీ బతుకు నువ్వు బతుకు, ఆమె బతుకు ఆమె బతుకుతుంది.
మీరు కూడా గట్ల అంటే ఎట్లనయ్యా?
అనేదేముంది, కనబడతలేదా బాగోతం? ఇక ఇవన్నీ చూసినాక కూడా మాకు కూడా ఏం మాటలు అత్తలేవు. సప్పుడేక ఎవల బతుకు వాళ్ళు బతుకుర్రి.
లేదయ్యా, మీ బాంచను మీ అందరి కాళ్ళు మొక్కుతాను, అది తప్పు అయిందని నన్ను చెప్పుతోని కొట్టినా పడతా, చీపిరితోని కొట్టినా పడతా, కానీ నా భార్య పిల్లలతోటే నేను ఉంటానయ్యా, నాకు వెనక ముందు ఎవ్వరు లేరు.
ఈ బుద్ధి ముందుండాలే, ఇప్పుడు కాదు. అవురా, ఇక నీ పెళ్ళాన్ని నువ్వు ఉంచుకోవారా నిజంగా చెప్పు.
ఇద్దరు నా ఇద్దరు పిల్లల మీద ఒట్టేసి చెప్తానయ్యా, నేను మాత్రం ఉంచుకోను, ఉంచుకునే ప్రసక్తే లేదు. అదేందన్న ఓని ఈ నుండి ఇటే పోవాలి, నా ఇంటి దాకా కూడా రావద్దు అది.
ఇవాళ రేపు మొగోడు వంద తప్పులు చేసినా కూడా లోకం ఒప్పుకుంటది గాని ఆడిది తప్పు చేస్తే లోకం ఒప్పుకోదయ్యా.
అవునవ్వా నిజమే.
నాకు కూడా ఈ బాడక వద్దయ్యా. నేను నా పిల్లల్ని తీసుకుపోయి మా అవ్వగారింటికన్నే బతుకుతా. నాకు వచ్చేది ఈ ఆస్తి, నేను ఎంత కట్నం పోసిన్నో అదినికి డబ్బులు నాకు ఇయ్యాలని నేను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటా గంతే. వీనితోటి లొల్లద్దు, వీనితోటి ఉండుడద్దు.
ఇక ఒకరికొకరు అద్దంటురు కాబట్టి ఇక ఎవరి బతుకు వాళ్ళ బతుకు బతుకుర్రి. ఇక ఇక ఏం చేద్దాం చెప్పు. ఇక మేము కూడా చెప్తే కూడా మీరు వినేటట్టు లేరు.
మంచిగా ఉందా లత? ఇక ఇక నీ బతుకు నువ్వు బతుకు, ఎట్లా బతుకుతావు? ఆడంటే మొగోడు, వాడు ఏడ బతికినా బతుకుతాడు. ఆ ఇప్పుడు నువ్వు నీ పిల్లల్ని ఇచ్చిపెట్టి ఎట్లా బతుకుతావో బతికిగా, ఇదే నీకు శిక్ష.
అయ్యా ఇది ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వమని చెప్పుర్రి రమకు. నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతా, వెళ్ళిపోయి వేరే దూరం కాడుండి నా పెళ్ళం పిల్లల్ని సాదుకుంటానయ్యా నేను. ఈ ఒక్కసారికి నాకు ఛాన్స్ ఇచ్చి చూడమనుర్రి. ఇంకోసారి ఏదన్నా అయితే నాకు ఉరిదీసిన మంచిదే. ఇక మీ అందరి మధ్యలో చెప్తాను నేను. ఎన్నిసార్లు ఇస్తారు ఇంకా నీకు? చెప్తున్నా కదా ఇప్పుడు వీళ్ళందరి మధ్యలో వేరే కాడికి పోయి ఎంత మంచిగా చూసుకోవాలో రామ, నువ్వు అంత మంచిగా చూసుకుంటా. ఏమన్నా తేడా అత్తే ఇక నన్ను ఉరిదియుర్రి.
ఏమోనయ్యా, నువ్వు మారతానంటే మాకైతే నమ్మకం లేదు.
ఆగరాదవ్వా నువ్వు జరా.
ఏమాగుడు ఏం కాత, ఈ బుద్ధి ముందు ఉండాలి సిగ్గులేనోడా. చెప్పు రమా, నీ భర్త గట్లంటాండు, మరి ఏం చేద్దాం?
నేను ఆలోచించుకుంటా మా అన్నయ్యతోటి కలిసి.
సరే మీరు పక్కకు పోయి మాట్లాడుకోర్రి. ఇక నీ సంగతి ఏంట్రా మరి, నీ పెళ్ళాన్ని ఉంచుకుంటావా ఏం చేస్తావు చెప్పు. ఆ ఈ మీరు కూడా ఎక్కడికన్నా పోయి బతకలేరు మరి.
ఓ అయ్యా మీకు దండం పెడతా, దయ్యా పెడతా, నాకైతే నా ఇది అద్దు, ఈ దొంగ ముండ అద్దు, దీన్ని ఉంచుకోను నేను, ఇది నాకు అద్దే అద్దు, నా పిల్లల్ని నేను చదువుకుంటా, మీకు దండం పెడతానయ్యా. ఇక నేను వెళ్ళిపోతున్నా. నా ముఖం నల్ల ముఖం చేసింది అది ఏనన్నా చావని, నా ఇంటికి అత్త మాత్రం దాన్ని పెట్టల చంపుతా నేను ఇవాళ.
హ, ఏమైంది లతమ్మ, నీ మొగడు వేయిండు, అద్దే అద్దట నువ్వు. ఇక ఏం చేస్తావు? నీకు సచ్చుడు తప్ప లేకపోతే వేరే కాడ పోయి బతుకుడు తప్ప నీకు మార్గం ఏం లేదు. ఏం ఆలోచించిర్రు?
నేను నా ఇంటికాడనే జాగుందయ్యా, జాగ పక్కకు నాలుగు రేకులు ఎత్తాం, నాలుగు రేకులు వేసి వీళ్ళని కూడా ఆడనే ఉంచుతాం. వీడు మంచిగా ఉన్నాడా సరే, వీడేమన్నా కథలు పడితే ఇక నేనే వీడిని ఉరిదిత్తిగా డైరెక్ట్.
ఆ ఇక మీ ఇష్టమయ్యా, గా పని అయితే ఏయుర్రి. వాళ్ళను నీ దగ్గరనే ఉంచుకో, ఏమైనా తేడా కనిపిస్తే ఇక వాడిని ఏం చేయాలో నువ్వు అదే చెయ్యి. ఏమంటారో రాజుగా, నీకు ఓకేనా?
ఓకేనయ్యా, వాళ్ళు చెప్పినట్టే నేను ఇంటా, ఏమన్నా తేడా వస్తే నన్ను చంపినా పర్లేదు.
సరే సరే. ఇప్పుడు వాళ్ళిద్దరు ఒకటైర్రు భార్య భర్తలు. మొగుడు వంద తప్పులు చేసినా కూడా ఆడదానికి ఓపిక ఉండి ఆడిది వాణ్ణి ఓపికతోని భరించుకుంటా వత్తది. ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు, నీ మొగుడు నాకు అద్దే అద్దే అని వీకిండు. ఇప్పుడు ఇలా ఎవరిది బతుకు నాశనమైంది? ఓ లత, ఆలోచిస్తున్నావా బాగా?
ఆలోచించుతున్నానయ్యా, నేను చేసిన తప్పుకు నాకు శిక్ష ఇదేనేమో.
ఎందుకు మంచిగా ఉన్న సంసారాన్ని ఆ వీన్ మోజుల పడి వాన్ మోజుల పడి ఖరాబ్ చేసుకునుడు? ఆ ఇప్పుడు నీ మొగుడు మనసు ఇరిగిపోయింది, నువ్వు అద్ద అద్ద అనుకుంటా పోయిండు, ఇక నీ బతికేంది?
సత్తదిగా ఏం చేత్తది మరి?
మేము ఆ రోజు ఎంత మంచిగా చెప్పినమే వినకపోతివి.
ఇక అయిపోయింది పో, నీ జీవితం కలాస్ అయిపోయింది.
ఇక ఎట్లా బతుకుతావో, ఏడ బతుకుతావో, ఏడ చస్తావో లత, ఇంత ఘోరం చేసుకున్నావు నీ బతుకును.
ఏ మొగోడైనా పెళ్ళైనోడు ఇంకో ఆడదాని దగ్గరకు వస్తానంటే అవసరం కోసమే అత్తడు గాని వాడు వాని పెళ్ళాన్ని విడిచిపెట్టి నిన్ను పెళ్లి చేసుకుంటా అనేది జరగని పని అది. అది ఆడోళ్ళకు బుద్ధి ఉండి ఆడోళ్ళు సంసారం ఆడోళ్ళు చూసుకుంటే అన్ని మంచిగా జరుగుతాయి.
నాకు తెలియక నిన్ను తప్పు చేసినానయ్యా. ఇక ఈ తప్పుకు నాకు ఇదే శిక్ష, భరించుకుంటానయ్యా.
సో చూసే కదల్లా మన వీడియో అందరూ పార్టీ ఎయిట్ కావాలని అన్నారు. సో మీకోసం వీడియో చేసేసినాం. అండ్ కొంతమంది కూడా ఈ వీడియోని ఇక ఆపేయండి అని అన్నారు. సో పార్టీ ఎయిట్ తో ఈ స్టోరీని క్లోజ్ చేద్దాం.
ఈ పంచాయతీలో మీకు ఏమర్థమైందో ఒక్కసారి కింద కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
ఇక ముందు ముందు మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తాము. మాకు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తారో వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.